Sir, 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 Prabhakar sir, ఇక్కడ ఇక్కడ.
ఏమైపోలే.
ఈరోజు మాకు
హైదరాబాద్లో రీజనల్ హెడ్ క్వార్టర్స్ ఆఫీసు ప్రారంభించడం జరిగింది. మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన ప్రభాకర్ గారు, మన సృజన గారు కమిషనర్ ఐఏఎస్, మన దయాకర్ అన్న గారు మీరు వచ్చి వాళ్ళ దీన్ని ప్రారంభించారు. సో ఈరోజు ఎంతో auspicious day, Rakhi schedule tight అయినా కూడా మంత్రి గారు వచ్చి మనకి ఇద్దరు వారు వచ్చి మనకి చేశారండి. మన సంస్థ 55 ఏళ్ళు అయిందండి సదరన్ ట్రావెల్స్ పెట్టి. 1970లో మా నాన్నగారు ఆలపాటి వెంకటేశ్వర గారు ఢిల్లీలో స్థాపించారు. మేము బేసికలీ విజయవాడ నుంచి అండి. విజయవాడ నుంచి ఒక చిన్న ఉద్యోగరీత్యా వెళ్ళారు. ఆ రోజు ఒక చిన్న 10 by 10 షాప్లో సదరన్ ట్రావెల్స్ స్థాపించారండి. ఈరోజు మనం అంచెలంచెలుగా ఎదిగి మనకి ఆల్ ఓవర్ ఇండియాలో బ్రాంచెస్ ఉన్నాయి. సంవత్సరానికి 1,50,000 పైన మందికి మనం సర్వీస్ చేస్తాం. ఇప్పుడు దాకా ఒక 50 లక్షల పైన కస్టమర్స్ మన త్రూ ట్రావెల్ చేశారండి వేరియస్ ప్లేసెస్కి. మన ఆల్ ఓవర్ ఇండియాలో టూర్లు ఉన్నాయి, ఫారెన్ టూర్స్ ఉన్నాయి మనకి. సో ఒక నాణ్యతగా, నమ్మకంగా, చాలా జాగ్రత్తగా చేస్తున్నాం. ఈరోజు ఎంతో మంది 3 తరాల నుంచి మన దగ్గర టూర్లు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. తాత ఉన్నారు, వాళ్ళు కొడుకున్నారు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వెళ్తున్నారండి. ఒక నమ్మకంగా చాలా ఒక ప్రిన్సిపల్స్తో మనం ఈ సంస్థని పైకి తీసుకొచ్చాం. ఇప్పుడు మాకు ట్రావెల్ డివిజనే కాకుండా హోటల్ డివిజన్ ఉందండి. హోటల్ డివిజన్లో ఒక 225 గదులు ఉన్నాయి టోటల్గా. మనకు ఢిల్లీలో హోటల్ ఉందండి, జైపూర్లో 4 స్టార్ డీలక్స్ హోటల్ ఉంది, మనకి విజయవాడలో హోటల్ ఉందండి. వారణాసి కాశీ విశ్వనాథ్ కారిడార్లో గుడి లోపల ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఇనాగ్రేట్ చేసిన హోటల్ మనం రన్ చేస్తున్నాం. అది గుడి నుంచి 50 అడుగుల దూరంలో ఉందండి. అది ఒక ఫోర్త్ హోటల్. రీసెంట్గా ఒక 4 మంత్స్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాం అండి. కోర్ట్యార్డ్ వే మ్యారియట్తో సైన్ చేసాం మనం. అమరావతిలో న్యూ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఒక హోటల్ పెడుతున్నాం. I think within 1-1.5 ఇయర్లో హైదరాబాద్లో కూడా హోటల్ స్థాపించాలని ప్లాన్స్లో ఉన్నాం మనం. అది సో ఇది మన బ్యాక్గ్రౌండ్ అండి. ఇక్కడ మనకు 18 బ్రాంచెస్ ఉన్నాయి మనకి ఆల్ ఓవర్ ఇండియాలో. ఒక 500 పైన సిబ్బంది మన దగ్గర పనిచేస్తారు. మనకి ఏంటంటే మొదటి నుంచి ఒక నాణ్యతగా ఒక పేరు ఉన్న ఒక చాలా ప్రిన్సిపల్స్తో చేస్తున్నాం. ఎన్నో కంపెనీస్ వచ్చినాయి ఈ రోజుల్లో. వాళ్ళు ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఒక కస్టమర్ మన దగ్గర నమ్మకంగా వస్తే వారు అన్ని వసతులు ఇచ్చి వాళ్ళ ఇంటి నుంచి ఇంటి దాకా డ్రాప్ చేసే బాధ్యతలు ఉన్నాయి. మనం ఏంటంటే క్రైసిస్ అప్పుడు ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆదుకునే కంపెనీస్ చాలా తక్కువ మంది ఉంటారు. ఎంతోమంది వచ్చి బిజినెస్ చేస్తారు కానీ బట్ అక్కడ ఇబ్బంది ఏదైనా కస్టమర్ పడ్డప్పుడు, ఇప్పుడు లాస్ట్ టైం ఉత్తరాంచల్లో మంది కనీసం 1000 మంది కస్టమర్స్ మన వాళ్ళు ఇరుక్కున్నారు. మనం ఎంతో ఖర్చు పెట్టి ఎంతో జాగ్రత్తగా మన టీంని మొబిలైజ్ చేసి పొలిటికల్గా మొబిలైజ్ చేసి మనం వాళ్ళందరినీ జాగ్రత్తగా సురక్షితంగా ఇంటికి చేర్చామన్నది. సో అది మనకున్న నెట్వర్క్ అండి. ఈ రోజుల్లో మనకి network all over the world ఉందండి. ఏ ప్రాబ్లం వచ్చినా within half an hour 1 అవర్లో that problem is addressed. ఆ విధంగా నెట్వర్క్ డెవలప్ చేసుకున్నాం మనం. సో ఆ నాణ్యతనే, ఆ నమ్మకంతోనే ఎంతో మంది మనకి రిపీటెడ్ కస్టమర్స్ వస్తుంటారు మన దగ్గర నుంచి. అదండి. నెక్స్ట్ మంత్ నుంచి మనకు హాలిడే బజార్ ఒకటి అనౌన్స్ చేస్తున్నాం అండి. చాలా భారీ డిస్కౌంట్లు ఇచ్చి కస్టమర్స్కి మనం ఈ ఇనాగ్రల్ ఆఫర్ కింద మనం హాలిడే బజార్ ఒకటి అనౌన్స్ చేయబోతున్నాం. All over the world tours ఉన్నాయి మనకి, అది వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి.
రెడ్డి గారికి, అదేవిధంగా కృష్ణమోహన్ గారికి, దయానంద్ గారికి, సృజన గారికి ఈరోజు మనిషి ఎక్కువగా సంచరించేటువంటి పరిస్థితులలో ప్రయాణానికి సంబంధించినటువంటి సౌలభ్యం పెరిగినా కొద్దీ టూరిజం are ప్రయాణం అనేటువంటిది పెరుగుతున్న సందర్భంలో ట్రావెలర్గా ట్రావెల్స్ మీద డిపెండ్ అయ్యేటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఒక క్రెడెన్షియల్గా ఉన్నటువంటి సదరన్ ట్రావెల్స్ దాదాపు 50 సంవత్సరాల పైబడి ఢిల్లీ కేంద్రంగా తెలంగాణ, ఆంధ్ర ప్రాంత ప్రజలు పోయినప్పుడు కూడా అక్కడ ఒక మా హోటల్లో ఉన్నామనేటువంటి ఫీలింగ్ ఇచ్చే సదరన్ ట్రావెల్స్ వారికి అభినందనలు. వారు హైదరాబాద్లో కూడా ఒక ఇటువంటి ఒక హాస్పిటాలిటీకి సంబంధించిన ఒక హోటల్ ఏర్పాటు చేసే సందర్భంగా వారికి తప్పకుండా స్వాగతం. ఇంకా ప్రజా సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టు, టూరిజము, డెస్టినేషన్స్ రీచ్ కావడానికి వాళ్ళకు సేఫ్టీతో పాటుగా ఒక విశ్వాసం ఉండే విధంగా మీ సంస్థ ఇంకా ప్రజలకు పారదర్శకంగా ఉపయోగపడాలి, కష్టపడాలని సందర్భంగా కోరుతూ మీకు నా శుభాకాంక్షలు.
ట్రావెల్స్ యాజమాన్యానికి కృష్ణమోహన్ గారు, దయానంద్ గారు, సృజన గారు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. Distinguished colleague Prabhakar, we are happy to inaugurate the regional office of Southern Travels Hyderabad. నేను చాలా కాలం ఢిల్లీలో ఉన్నానండి. I was working in the office of the President of India. అప్పటి నుంచి కూడా Southern Travels is a legendary name in tours and travels in Delhi and North India. అప్పుడు మేము వినేవాళ్ళం, అక్కడ తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ సదరన్ ట్రావెల్స్ స్థాపించి they're very good travel operators, good tour operators, reliable and provide very good service. సరే, వారు ఇప్పుడు చెప్పారు ఢిల్లీలో, జైపూర్లో, అమరావతిలో వాళ్ళ plans.
వారణాసిలో.
I wish you well, Krishnamohan గారు. Southern Travels should go from strength to strength and provide better and better service. And me network, me organisation, మీ అన్ని విధాలుగా మీ సంస్థ బాగుపడాలని కోరుకుంటున్నాను. రెండు మూడు విషయాలు నేను మనవి చేస్తున్నా. తెలంగాణలో కూడా please put your best efforts for tourism promotion. Myself and Prabhakar as members of the government, we will back you. Amaravati కంటే ముందు మీరు హైదరాబాద్లో హోటల్ కట్టాలని కోరుకుంటున్నాను. So I think this Courtyard by Marriott brand, I think in Hyderabad also will be very appropriate.
Yes sir, డెఫినెట్గా.
Okay, and మీరు అంటే will back you all over.
Definitely.
Telangana ప్రభుత్వం tourism policy, very proactive tourism policy తీసుకొచ్చాము. There are many places in Telangana that are very attractive to tourism.
We treat tourism as one of the growth areas for Telangana. Tourism పెంచి తెలంగాణకి రెవెన్యూ పెంచే విధంగా, మరి ఎక్కువ మంది పర్యాటకులు ఆకర్షించే విధంగా మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. We would like Southern Travels to be our partners in progress of tourism in Hyderabad and in Telangana. Whether Nagarjuna Sagar, whether Ramappa, whether so many places in Telangana, I'm sure అంటే మీలాంటి established, reliable, well known names, if you come to Telangana, it will boost tourism in Telangana. మేము కూడా ప్రభుత్వంగా అన్ని విధాలుగా we will give you all support for expanding your network, your operations in Telangana, and definitely let us work together for increasing tourism in Telangana. I'm very happy to be here, Krishnamohan Garu. My best wishes. Good luck. God bless. అయితే I use Southern Travel Services.
కొంచెం కెమెరాలు కిందకి దించండి.